అందులో ఓ ప్రశ్న అడిగారు సరదాగా, ఏమంటే ఆడవాళ్ళకి పెళ్ళైతే మంగళసూత్రం ఉంటుంది, ఇదివరకు ఉండేది లేండి, ఇప్పుడు ఉండలేదు, అది కూడా ఫ్యాషన్ కింద మరి. ఇప్పుడు మంగళసూత్రం అంటే రోజుకో మంగళసూత్రం, ఆకుపచ్చ చీర కడితే ఆకుపచ్చ గొలుసు, ఎర్ర చీర కడితే ఎర్ర గొలుసు, తెల్ల చీర కడితే తెల్ల గొలుసు. ఎప్పుడైనా శ్రావణ మాసం వచ్చినప్పుడు మంగళవారం శుక్రవారం సెంటిమెంట్ కాబట్టి మంగళవారం మంగళసూత్రం వేసుకుంటారు, బాగుండదని నోములేదు. అంతవరకు ఆ మంగళసూత్రాన్ని ఎక్కడెక్కడో పెడతారు. ఒక ఆవిడ చాలా తెలివిగా ఫ్రిడ్జ్లో పెట్టి, ఎందుకంటే మా ఆయన పది కాలాల పాటు చల్లగా ఉండాలంటే అందుకని చెప్పి. మళ్ళీ కష్టం కదా, మన చల్లగా ఉండాలి, లేకపోతే వేడెక్కిపోతాడు బయటకు వస్తే అని. ఆడవాళ్ళకి పెళ్ళైతే గుర్తుగా మంగళసూత్రం ఉంటుందండి, మగవాళ్ళకి పెళ్ళైతే ఏముంటుంది అన్నారు. పెళ్ళైతే గుర్తుండాలి కదా మరి. ఆడవాళ్ళకి గుర్తుగా మంగళసూత్రం ఉంటుందండి, మగవాళ్ళకి ఏముంటుందన్నారు. ఏడు మొహం ఉంటుంది చూసుకొని చెప్పాను.